కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. మీరెంతో గొప్ప దేవుడు స్వామి. మా పట్ల మీరు చూపెడుతున్న మహాకనికరము, దయ మితిలేనివి ప్రభువ, ఎనలేనివి స్వామి. దానిని మేము అర్థం చేసుకొని మీ యందు భయభక్తులు కలిగి జీవించటానికి నాకు నేర్పించండి. నాతో పాటు వాక్యం వింటున్న బిడ్డలకు అందరికీ నేర్పించండి తండ్రి. ఈ గ్రంథంలో ఉన్న అమూల్యమైన సత్యములను తెలుసుకొనటానికి, తెలుసుకున్న ప్రతిదాన్ని తమకు అనువర్తించుకొనుటకు మీ బిడ్డలకు నేర్పించండి తండ్రి. ఏ ఒక్కరు కూడా నశించుట మీకు ఇష్టం లేదు కదా ప్రభువా. దయచేసి ప్రతి వారి పట్ల మీరే కనికరాన్ని చూపెట్టి వారిని, వారి కుటుంబాల్లో ఉన్న వారిని దయచేసి రక్షించండి. ఈ చివరి దినాలలో ఆ బిడ్డల పట్ల మీరే గొప్ప అద్భుతాలు చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. మే మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం, రెండవ దిన వృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ వచన ప్రారంభము. అయితే పదమూడవ వచనంలో ఈ రీతిగా చెప్పబడి ఉంది. పిమ్మట సొలొమోను గిబియోనులో నుండి సమాజపు గుడారము ఎదుట బలిపీఠమును విడిచి యెరూషలేమునకు వచ్చి ఇశ్రాయేలీయులను ఏలుచుండెనని. ఈ పదమూడవ వచనంలో గిబియోనులో నుండి సమాజపు గుడారము ఎదుటనున్న బలిపీఠమును విడిచి అనని. గిబియోను అంటే కొండ మీద ఎత్తైన స్థలము అని అర్థం. సొలొమోను ఇప్పుడు ఆ ఎత్తైన స్థలంలో కట్టబడినటువంటి ఆ యొక్క సమాజపు గుడారము ఎదుటనున్న బలిపీఠము దాన్ని విడిచిపెట్టి, తాను దహన బలులు అర్పించిన బలిపీఠమును విడిచిపెట్టి యెరూషలేమునకు వచ్చి ఇశ్రాయేలీయులను ఏలుచుండెను. ప్రియులారా, గమనించాలి.
సొలొమోను గారికి దేవుడిచ్చిన జ్ఞానము చాలా గొప్పది. ఆయన గిబియోనులో నుండి సమాజపు గుడారము ఎదుటనున్న బలిపీఠము విడిచిపెట్టి యెరూషలేమునకు వచ్చి ఇశ్రాయేలీయులను ఏలుచుండెను. ప్రభు అతనితో మాట్లాడిన అతడు చూడండి ప్రియులారా, గుడారం ఎదుటనున్న బలిపీఠమును విడిచిపెట్టి, అనగా దేవుడికి తాను అర్పించిన వెయ్యి దహన బలులు మొదట దేవుని ఎదుట పశ్చాత్తాపపడాలి. దేవుణ్ణి మనము మెప్పించేవారుగా ఉండాలి. తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపపడినప్పుడే తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి ఇంటి నుండి పోయేటప్పుడు అతడు చాలా క్రూరంగా వ్యవహరించాడు, కఠినంగా వ్యవహరించాడు. పశ్చాత్తాపం వచ్చిన తర్వాత తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. తన దీనస్థితి తెలుసుకున్నాడు, తన దరిద్రపు స్థితి తెలుసుకున్నాడు. తండ్రి అతన్ని చూసి ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని అతన్ని తన ఇంటికి తెచ్చి ఘనపరిచాడు. ఆ రీతిగా సొలొమోను మంచి జ్ఞానం కలిగినవాడు, దేవుడిచ్చిన వివేకం కలిగినవాడు, తెలివి కలిగినవాడు. అయినా బలిపీఠాన్ని విడిచి అని ఇక్కడ రాయబడి ఉంది పదమూడవ వచనంలో. అనగా బలిపీఠము దగ్గర తాను ఎంత పశ్చాత్తాపడ్డాడు, దేని కొరకు పశ్చాత్తాపడ్డాడు? తన గొప్పతనము, తన ఐశ్వర్యము, తన ఘనత వీటిని బట్టి కాక తాను విస్తరించినటువంటి నేల అంతా, నేల మీద ధూళి వలె విస్తారముగా ఉన్న ఈ ప్రజలకు న్యాయము చేయాలి, మంచి చేయాలి అనేటటువంటి పశ్చాత్తాప హృదయంతో ఆయన బలులు అర్పిస్తే దేవుడు కనికరించాడు. అక్కడ నుండి గిబియోనులో ఉన్న ఇత్తడి బలిపీఠమును విడిచిపెట్టి యెరూషలేమునకు వచ్చి ఇజ్రాయేలీయులను ఏలుచుండెను అనని. ఈ రోజున ఇప్పుడు ఏలెను అనే మాట ఇజ్రాయేలీయులను కాదు. వాక్యం వింటున్న మనము మన కుటుంబములు ఏలటానికి, మన సంఘములు ఏలటానికి మనము ఇటువంటి జ్ఞానము కలిగి ఉండాలి. చూడండి, వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచిస్తుంది, వారి నాలుక న్యాయమును ప్రకటిస్తుంది. దేవుని పిల్లలు గమనించాలి, మనము నీతిమంతులైతే మన నోరు జ్ఞానాన్ని గూర్చి మాట్లాడడం ప్రారంభిస్తుంది, లేకపోతే అజ్ఞానంగా మాట్లాడడం ప్రారంభిస్తుంది.
జ్ఞానమును గూర్చి వచించుచు న్యాయమును ప్రకటించును అని. మనకు నిజంగా నీతిమంతులమైతే మన నోరు జ్ఞానమును గురించి వచించి న్యాయమును ప్రకటిస్తుంది. లేకపోతే జ్ఞానాన్ని గూర్చి కాదు, అజ్ఞానాన్ని గూర్చి మాట్లాడుతూ అన్యాయాన్ని మాట్లాడడం ప్రారంభిస్తుంది. ఎంతోమంది జీవితాలలో ఇది జరుగుతూ ఉంది, కుటుంబాలలో ఇది జరుగుతూ ఉంది, సంఘాలలో ఇది జరుగుతూ ఉంది. నీతి లేక మేము మాట్లాడేదే న్యాయమని జ్ఞానమని అనుకుంటారు. దేవుడిచ్చే జ్ఞానం లేనివాడు, బైబిల్ సెలవిస్తుంది ముప్పై రెండవ కీర్తన తొమ్మిదవ వచనంలో, బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలెనైనను కంచర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడునట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగించాలి అని చెప్పాడు. బుద్ధి జ్ఞానము లేనటువంటిది ఏవి అంటే జంతువులను చెప్పాడు. గుర్రాలు గాడిదలకు బుద్ధులు జ్ఞానము ఉండదు అనని. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా మనం గాడిదలు గుర్రాలు కాదు కదా. దయచేసి వినాలి. వాటిని అదుపులోకి తేవటానికి వాటి నోటికి కళ్ళెం వేసుకోవాలి. గుర్రములైనా కంచర గాడిదలైనా అని అంటాడు. కాబట్టి దేవుని పిల్లలు బాగా వినాలి. మనము గాడిదలు కాదు, గుర్రాలు కాదు. మన నోటికి కళ్యాలు వేయక్కరలేదు. దేవుడిచ్చిన జ్ఞానం బైబిల్ సెలవిస్తుంది. వాక్యంలో చెప్పబడినటువంటి మాట, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనముల ననుసరించు వారందరూ మంచి వివేకము కలవారు, ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది అని అంటాడు నూట పదకొండవ కీర్తన పదవ వచనంలో. కాబట్టి దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఈ రోజున మనము ఆలోచించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. దా భక్తుడు అంటాడు నూట పంతొమ్మిదవ కీర్తనలో, నేను నీ ఆజ్ఞలయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నూట పంతొమ్మిది అరవై ఆరు, నీ ఆజ్ఞలయందు నమ్మిక ఉంచి ఉన్నాను. అంటే ఈ రోజున మన నమ్మిక దేని మీద ఉందో ఆలోచించాలి. డబ్బు మీదనా, ఆస్తిపాస్తుల మీదనా, లేకపోతే ఎవరి మీద, దేని మీద మన నమ్మిక? దేవుని ఆజ్ఞల మీద నమ్మకం ఉంచితే మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు దేవుడు నేర్పుతూ ఉంటాడు.
ఇది ఒక్క రోజుతో మనకు వచ్చేది కాదు, ప్రతిరోజు నేర్చుకోవాలి. ఎవరి దగ్గర అంటే ప్రభు దగ్గర నేర్చుకోవాలి. వివేచన, జ్ఞానము ఇవన్నీ కూడా ప్రభు దగ్గరే ఉన్నాయి. అక్కడ మనం నేర్చుకోవాలి. అక్కడ మనం నేర్చుకోవాలి అంటే దాని అర్థమేమిటో తెలుసా? దేవుని ఆజ్ఞలయందు నమ్మకం ఉంచాలి. ఆ రీతిగా చేసిన ఎడల కృపగల దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట నూట పంతొమ్మిదిలో తొంభై ఎనిమిదవ వచనంలో అంటాడు, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవినని. దేవుని ఆజ్ఞల్ని ప్రేమిస్తే ఆ ఆజ్ఞలు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాయి. అంతేకాదు, మన శత్రువులకు మించిన జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. కాబట్టి ఆజ్ఞల్ని ప్రేమిస్తే ఆ కృపగల దేవుడు మనకు జ్ఞానమును నేర్పుతాడు. ఆజ్ఞల్ని నమ్మి ఆజ్ఞల యందు నమ్మిక ముంచితే అయితే ఆయన ఆజ్ఞలు నిత్యము మనకు తోడుగా ఉంటాయి. శత్రువులను మించిన జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. కాబట్టి వింటున్న దైవ జనాంగమా, జ్ఞానము చాలా ప్రాముఖ్యము. దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని పిల్లల రీతిగా ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము చేయవలసిన కార్యము, ప్రభువా నీ ఆజ్ఞల్ని ప్రేమిస్తాను, నీ జ్ఞానం నాకు దయచేయండి, మీకు మా అంతరింద్రియములలో జ్ఞానమును, వివేచనను, తెలివిని పెడతానన్నారు. దయచేసి పెట్టండి. మీరు కార్యాలు జరిగించుమని ప్రభుల వారిని వేడుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.